So welcome back to our channel ఈరోజు వీడియో ఏంటంటే జస్సు నిన్న ఏంటంటే వీడియో నిన్న వీడియో తీస్తుంటే సడన్లీ కింద పడిపోయిండు.
Ananth singapuram. కింద పడ్డాడుగా,
అది కళ్ళు తిరిగి సడన్లీ కింద పడిపోయిండు. అసలు ఎందుకు పడిపోయిండు, దేనికి పడిపోయిండు అంటే నిన్న చెప్తే ఏదేదో ఎండలు తిరిగినా ఏదేదో సమాధానం చెప్పిండు.
పిచ్చి లేపిండు నిన్న.
అసలు నిన్న అంతా మైండ్ అంతా ఖరాబ్ చేసిండు. సో ఏందనేది మాకు ఏం అర్థమైతలేదు. అందుకని ఒకసారి వాళ్ళ ఇంటికి వచ్చి ఒకసారి కలుద్దామని ఇంటికి వచ్చినాము. అసలు ఏమైంది జస్సుకి ఏంది అనేది ఒకసారి కనుక్కుందామని ఇంటికి వచ్చినాము. అట్లనే వాళ్ళ మమ్మీతో కూడా మాట్లాడదామని వచ్చినాము. ఒకసారి అయితే ఇప్పుడు మనము జస్సుని కలుద్దాం.
జషు
జస్సు ఉన్నాడా? స్కూల్ పోయిండా?
ఉంటాడు.
ఉంటాడా?
జషు
జస్సు
జషు
జస్సు, అరే జస్సు ఏం చేస్తున్నావు?
ఎప్పుడు వచ్చిరన్నా?
చెప్పినా ఉంటాడని
ఎప్పుడు వచ్చి ఇట్లా సడన్ గా వచ్చి చెప్పకుండా, ఇట్లా సడన్ గా వచ్చి చెప్పకుండా.
అంటే అంటే చెప్పిరా వాళ్ళ
సరే లోపల
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఖాళీ ఖాళీ
ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంది?
పడ్డావు నిన్న కింద పడ్డావుగా.
మంచిగానే ఉంది,
నేను సడన్లీ కింద పడిపోయినా అసలు ఎట్లుంది ఇప్పుడు?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది. వాటర్ తీసుకొస్తా.
కూర్చోవాలా? కూర్చోవచ్చా?
కూసా అన్న.
సో మమ్మీ లేదా? జస్ట్ మమ్మీ మమ్మీ లేదా?
మమ్మీ మమ్మీ డ్యూటీకి డ్యూటీకి
వద్దులే, వాటర్ తాత డ్యూటీ పోయిందా? కూర్చో ఇద్దరు. చెప్పు ఏమైంది, ఏంది అసలు
నిన్న చెప్పినా కదా,
ఏమైంది?
అంతే పిచ్చి పిచ్చి.
తినకుండా ఎండలో తిరిగినా, తినకుండా ఎండలో తిరిగినా, అందుకే కళ్ళు
తినకుంటే ఎండలో తిరిగినావా? ఎందుకు తిరిగినావు?
పని ఉంటే పోయినా బయటికి, కానీ అది లేట్ అయ్యింది.
పని ఉండే పోయినావా? ఏ కాదు, అట్లా ఎండలో తిరిగి కింద పడిపోతే నిన్న మేము ఎంత టెన్షన్ పడ్డాం తెలుసా? చెప్పు. వీళ్ళే బాగుంది
మీద ఫోటో ఫ్రేమ్ బాగుంది ఫ్యామిలీ.
ఫోటో ఫ్రేమ్, వీళ్ళ ఫ్యామిలీ ఫోటో బాగుంది కదా. సో చెప్పు చెప్పు, స్కూల్ స్కూల్ హాలిడేస్ అయిపోలే కదా ఇంకా?
ఎప్పుడో అయిపోయినాను, ఇంకా ఇంత ల్యాగ్ ఉంటున్నా.
అయిపోలే అయిపోలేదా? అయిపోలే అయిపోలేదా?
ఎప్పుడో అయిపోయినాయి.
ఎప్పుడు అయిపోయినా? ఏం చేసినావు, తిన్నావా లేదా మన పొద్దుటికి?
తిన్నా నిన్న
మళ్ళీ ఈ రోజు కూడా పడతావా?
మరి తినకుండా ఈ రోజు కూడా ఏమన్నా అంటే మళ్ళీ ఇట్లా పడిపోతావా?
అంటే
అదే మీ మమ్మీతో మాట్లాడదామని వచ్చినాం, నేను పడ్డావుగా.
మీ మమ్మీ ఎటు పోయింది?
మమ్మీ డ్యూటీకి పోయింది.
డ్యూటీ పోయిందా? అయితే ఈ రోజు కూడా మరి తిన్నావా పొద్దుటికి ఏమన్నా తిన్నావా మరి?
తిన్నా తిన్నా
ఎంతసేపు తర్వాత ఎంతసేపు తర్వాత క్యూర్ అయినా?
నిన్ననా?
నేనంతా వండుకొని ఉండి ఉంటాడు.
అదే పండుకున్నా ఇక రాగానే పండుకున్నా కొద్దిసేపు.
లేవగానే మంచిగా
లేవాని మంచిగా కాదు. ఈ ఎండల ఎంత ఎండ కొడుతుంది, ఈ ఎండల నువ్వు తినకుండా ఎండల తిరిగితే ఏందో చెప్పు అసలు, ఎట్లా చెప్పు?
ఎట్లా చెప్పు?
అనుకోలే కింద పడతా అని.
ఆగం చేసిన మొత్తానికి నిన్న.
మొత్తానికి ఆగం చేసి పడేస్తున్నావు.
నీళ్ళాగనా?
తాగుతుంది కానీ
ఇటు నాకి ఫుల్ ఎండ కొడుతుంది బయట.
మళ్ళీ ఎందుకు వచ్చింది ఇప్పుడు? మధ్యాహ్నం సాయంత్రం రావచ్చు.
కాదు, అసలు కనుక్కుందాం, ఏం ఉన్నావా లేవా, ఎటు పోయినావు, మళ్ళీ ఇట్లనే తిరగడానికి పోయినావా ఎండల అనేది కనుక్కుందామని వచ్చినాం.
వస్తా సాయంత్రం.
మీ మమ్మీతో మాట్లాడమా?
మళ్ళీ మళ్ళీ తినకుండా ఎండలే తిరుగుతున్నావా అని కనుక్కుందామని వచ్చింది, అంతేనా? మీ బెడ్రూమ్ అది చిన్న బెడ్రూమ్ బాగుంది. నీ బెడ్రూమ్ అడ్జస్ట్
అంద
నీ బెడ్రూమ్ ఎవరిది?
నాదే.
బాగుంది.
బాగుంది. బాగుంది.
మీ మమ్మీతో మాట్లాడదామని వచ్చి మీ మమ్మీ ఎన్ని గంటలకు వస్తుంది జస్ట్ మళ్ళా?
మీ మమ్మీ మీ మమ్మీ ఎటు పోయింది మరి? మీ మమ్మీ ఎటు వెళ్ళింది?
చెప్పిండే కదా పనికి పోయిందని.
ఎప్పుడు వస్తుంది?
మూడు నాలుగు అవుతుంది.
మూడు నాలుగు అవుతుందా?
మూడు నాలుగు గంటల వరకు ఈడనే ఉంది.
ఏం తిన్నావు మరి మధ్యాహ్నం? ఏం తిన్నావు పొద్దుగాల? ఏం తిన్నావు?
అన్నం నిన్న చేసిపోతుంది
కాదు, అన్నం తిన్నావా టిఫిన్ చేసినావు?
అన్నం.
ఏం మరి మీ మమ్మీ నేను ఏమన్నా అడగలేదా నేను ఇట్లా పడితేనో అది అని చెప్పినావు మరి ఎందుకు?
అలా టెన్షన్ అవుతుంది, మళ్ళీ వీడియోలో పంపాను.
అది చెప్పవా అయితే? అందుకనే మాట్లాడదామని వచ్చినా. సరే దా కూర్చో.
అందరు ఫ్యాన్ వేసి కింద కూర్చుంటా.
దాంట్లో ఫ్యాన్ దాంట్లో ఫ్యాన్ మస్తు ఉడకపోస్తుంది. దానికైతే ఇది ఉందన్నమాట.
బాగానే ఉంది జస్ట్ వాళ్ళ ఇల్లు.
ఇల్లు బాగానే ఉంది. ఇంకేంది విశేషాలు చేసు? నిన్న మమ్మల్ని మాత్రం ఎంత టెన్షన్ పెట్టాను కదా Laddu.
చెప్పమంటే చెప్పాడు, నేను రానంటాడు, ఆడ వండుకుంటా అంటాడు.
వండుకుంటా అంటావు, రానంటావు, ఏంది ఇదంతా?
నీకు ఇష్టం కాదు.
ఓ నీదా? పండుకుంటా అంటావు, రానంటావు, ఎంత సతాయించావు నిన్న.
తాగమని చేసి
తిన్నారా మీరు?
మీ ఇంటికి వచ్చిన తిందామని పెట్టవా?
మళ్ళీ తింటారా? తీసుకొస్తా.
ఏ వద్దు, ఏమొద్దు, అదే మజాకా ఇప్పుడు ఏముందిలే కానీ సరే సరే ఓకే.
తీసా.
కాదు మా ఇప్పుడైతే సరే బాగున్నావు కదా, ఓకే. ఆ, మమ్మీ వచ్చినాక నేను సాయంత్రం వచ్చి మాట్లాడతా. సో ఆడియన్స్ మన దాని ఏమంటారు అంటే, సో చూసారుగా గాయస్,
ఎండలో తిరుగుతూ ఇట్లా
ఇగో ఎండలో తిరిగితే మాలాగా నా జస్సులాగా కళ్ళు తిరిగి కింద పడిపోయి అడ్డం పడిపోతారు.
జస్ట్ లా కళ్ళు తిరిగి పడిపోతారు.
మా జస్సులాగా కూడా పండుకుంటా ఆనే వండుకుంటా ఆనే వండుకుంటా అంటారు. సో అందుకనే ఆ, ఎండల ఎండలో తిరగొద్దు ఎవరు చిన్నపిల్లలు అంటే ఎండలు తిరగొద్దు.
అన్నం తిని బయటకు వెళ్ళండి.
కాకపోతే ఆడుకోవాలంటే సాయంత్రం టైంలో ఆడుకోండి, అంతేనా? ఒకసారి చెప్పు నువ్వు కూడా.
సో ఈయనని ఇన్స్పిరేషన్ గా తీసుకోండి.
ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి చెప్తున్నా, ఎండలో తిరగకూడదు, కింద పడిపోతావు నాలాగా.
ఉమ్, ఉమ్. సో ఓకేనా?
ఒక రోజంతా మళ్ళీ ఇంట్లో వండుకుంటారు చేత కాకుండా.
సరే సరే, రెస్ట్ తీసుకో మళ్ళా. ఆ? సరేనా? బాయ్.
ఇండియా.